వాడే బెల్ట్లు 300, 500 ఉంటుందన్నా అన్నాడు. ఆ బెల్ట్ చూస్తేనేమో 5,000, 4,000 ఖరీదు. నేను వాడే బెల్ట్లన్నీ అంత ఖరీదైనవి కావు. నేను వాడే బెల్ట్లు 300, 500.
సింప్లిసిటీ కేవలం బెల్ట్ దగ్గర మాత్రమేనా చిట్టిల్ సతీష్? మీరు వాడుతున్న కార్స్, ఒక్కొక్కరు వాడుతున్న కారు, ఆ కాస్ట్ కూడా చెప్పొచ్చు కదా అందరికీ. అదేవిధంగా ఒక పెద్ద స్టేడియంలో నీ బర్త్డే గ్రాండ్గా చేసుకున్నావు కదా, దానికి ఎంత అమౌంట్ ఖర్చు పెట్టావో అది కూడా చెప్పొచ్చు కదా పబ్లిక్ అందరికీ. చిట్టిల్ సతీష్, నీ భార్య మెడలో గోల్డ్ చైన్ అని కోరుకుంటున్నావు. అలాంటిది మరి జనాలను ఎట్లా నువ్వు మందిర నిమిత్తం గోల్డ్ చైన్స్ ఇవ్వండి అనేసి అలాంటి సాక్ష్యాలు చూపిస్తూ అలా ప్రేరేపిస్తావు? కొంచెమైనా నీకు దేవుని భయం ఉందా? కొంచెమైనా? నువ్వు హనన్య ప్రవక్తలాగా యెహోవా నాతో మాట్లాడని అబద్ధాలు ఆడావు. హనన్య ప్రవక్త వాళ్ళ అబద్ధాన్ని ఆశ్రయించేలా చేశారు. దానికి దేవుడు ఎంతో కోపడ్డాడు. నువ్వు కూడా నీ దగ్గర వచ్చేవాళ్ళు పరిశుద్ధాత్మ దేవుడు లేడు ఉంటే నువ్వు దేవుని పేరు చెప్పిన అబద్ధాలను వాళ్ళు గ్రహించేవాళ్ళు. గ్రహించలేదంటే వాళ్ళలో పరిశుద్ధాత్మ దేవుడు లేడు. యెహోవా నాతో మాట్లాడి నువ్వు చెప్పిన అబద్ధాలు, హనన్య ప్రవక్తలు అబద్ధాలు ఆడావు. హనన్య ప్రవక్తలాగా ప్రజల అబద్ధాలు ఆశ్రయించేలా చేశావు. అలా చేయడము దేవుని మీద తిరుగుబాటు చేయడం. నువ్వు అక్కడ ఉన్న వారందరినీ దేవుని మీద తిరుగుబాటు చేసే విధంగా చేస్తున్నావు. నువ్వు గట్టిగా ప్రార్థనలు ఆశినంత మాత్రాన అక్కడ దేవుడే ఉండు. ఆయన వాక్యానుసారంగా జీవించాలి, ఆయన వాక్యానికి లోబడి ఉండాలి. నువ్వు నీ స్వార్థంతో జనాల్ని మోసం చేస్తూ అక్కడ వచ్చేవారిని కూడా మోసం చేస్తూ మీరు మాత్రం అక్కడ వెళ్ళం కాకుండా కొన్ని లక్షల మంది నీతో పాటు నరకాన్ని తీసుకెళ్తున్నావు. నువ్వు మరలా చెప్తున్నా, హనన్య ప్రవక్తలాగా అబద్ధాలు ఆడావు. యెహోవా నాతో మాట్లాడంటూ చాలా అబద్ధాలు ఆడావు. వాళ్ళు ఆ అబద్ధాన్ని ఆశ్రయించేలా చేశావు. అలా ఆశ్రయించడం అనేది దేవుని మీద తిరుగుబాటు చేయడం. వాళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేసేలా నువ్వు వారిని ప్రేరేపిస్తున్నావు. ఆ విషయం వాళ్ళకి తెలియట్లేదు, ఎందుకంటే వాళ్ళు వాక్యం చదవట్లేదు. నువ్వు ఒక భ్రష్టుడివి. నీతో పాటు కొన్ని లక్షల మందిని నరకాన్ని తీసుకెళ్తున్నావు. కేవలం యెహోవా అనుగ్రహం పొందిన వాళ్ళు మాత్రమే సత్యంలోకి రాగలరు. నీ దగ్గర ఉన్న వాళ్ళందరూ అసత్యంలో ఉన్నారు. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది.